చిత్తూరు జిల్లా కుప్పంలో తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలతో అమృత్ టూ పాయింట్ ఓ పథకానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. డీకేపల్లిలో ఎమ్మెల్డీ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణంతో పాటు ఇంటేక్ వెల్ వద్ద డబ్ల్యూటీపీ నూట యాభై మీటర్ల వరకు రా వాటర్ డీఐ పైప్ లైన్ వేస్తున్నారు. ఈ పథకానికి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ భూమి పూజ చేసి ప్రారంభించారు. కుప్పం ప్రజలకు సురక్షితమైన తాగునీటిని అందజేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్సీ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ టీడీపీ అధ్యక్షులు రాజ్కుమార్, నియోజకవర్గం జనసేన అధ్యక్షులు నరేష్, నియోజకవర్గం బీజేపీ అధ్యక్షులు శివకుమార్, టీడీపీ కౌన్సిలర్లు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భోజనం భోజన కార్యక్రమం
తొమ్మిది కోట్లు కాదు, ఎంత చూడాలి అది.
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి పంపింగ్ పైప్ లైన్ అంతా ఎల్ఏ ఎంత అయిపోయింది?
వెడల్పు రాయి చూడు కొంచెం.
మంచి పని చేసినాం, మంచి పని చేసినాం. మున్సిపాలిటీ
మున్సిపాలిటీ నువ్వు టౌన్ కాదు, పేరు మర్చిపోవాలి ఇప్పుడు. మున్సిపాలిటీ
క్లస్టరే ఉండవా? యూనిట్ ఉందా? సెక్రటరీ ఉందా?
తొందరగా పనులు అయిపోయింది.
సైలెన్స్. క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు రండి. క్లస్టర్ ఇంకో నాలుగు బూతులు దా ఉందినా, సిక్స్టీ పర్సెంట్ కంప్లీటెడ్. మన జనరల్ సెక్రటరీ ఆయన సిక్స్టీ పర్సెంట్ రెండు బూతులు చేసినాడు.
ఇచ్చినాడు కొట్టు.
యూనిట్ మొత్తం సిక్స్టీ పర్సెంట్ అయింది యూనిట్లు ఇవంతా. కానీ సత్యానికి బి ప్లస్, ప్రతాప్ది బీసీ.
బాగా ముక్కరారు.
అరవై శాతం అయిన తర్వాత నేను కుప్పం మీకు వచ్చేలేదు, కంగన కొట్టుకుని కొట్టేసి వచ్చినాడు. నమస్కారం, సీరియస్గా రాలేదు కుప్పంకి, రామంటే కూడా రాలేదు మీటింగ్.
సత్యన్న.
Floor leader.
Shiva, రా శివా.
ఫ్లోర్.
ఏ రాపా ఇట్లా రాయా, ఫండ్స్ నీదే రాయా. లాస్ట్ లో టెంకాయలు నీకేస్తాం రాపా. ఫోటో
అందరూ సీగిలిపల్లికి వచ్చేయండి.
అన్నా అన్నా ఇక్కడ
బీటీ రోడ్డు క్లస్టర్ యూనిట్ అంతా పని చేసి
రాజ్కుమార్ నా ఇట్లా మార్చు ఫోటో కట్టు.
సార్ ఇక్కడ.
ఏ తోసే పోతావు పైన ఆపకు చూడు గుంత.
వాటర్ ఎట్లు పోయి సార్ అది.
మా పదహారు ఉంటే ఇచ్చారు, మీరు ఎవరికి ఇచ్చినారు డబ్బులు? నువ్వు నీ
సార్, అక్కడ మా అన్ని రొటేషన్ ఉంటాడు అక్కడ అతను ఉంటాడు.
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.
C M R Chandana brothers వారి new year express sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New year Sankranti express sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two Get two boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ శారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ శారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.